కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీ పసుపు విషయం ఇవాళ లాస్ట్లో మీరు ఒక మాట అన్నారు, ఇవాళ పద్నాలుగు వేల పైచిలకు పదిహేను వేల రేట్ ఏదైతే పలుకుతుందో మా వల్లనే పలుకుతుంది అనేటువంటి మాట మాట్లాడారు. కానీ ఒకసారి మీరు వయసులో మాకన్నా చిన్నవాళ్ళైనా ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా మీరు మాట్లాడినటువంటి మాట గౌరవం ఉంటుంది. మీరు అబద్ధాలు మాట్లాడడం సరికాదనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు వేల రూపాయల పసుపు అమ్మినటువంటి విషయం ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలా. పదిహేడు వే చేసేటటువంటి లొసుగుల వల్ల, కేంద్ర ప్రభుత్వం పసుపు రైతులకు చేసే అన్యాయం వల్ల ఈరోజు ఒకసారి మీ గుండె మీద చేయి వేసుకొని మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి లోక్సభ క్షేత్రంలో కానీ, మీరు మొన్న పోటీ చేసినటువంటి కోరుట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ పసుపు రైతులు నిజామాబాద్ జిల్లాలో అరవై వేల ఎకరాల పసుపు పండించే రైతాంగం ఈరోజు ఇరవై రెండు వేల ఎకరాలకు పడిపోయింది అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి మొదలు. అది ఎవరి నిర్వాకం వల్ల అలా జరుగుతుంది? మీరు పసుపు పండించేటటువంటి రైతాంగానికి మేము చేసేటటువంటి కార్యక్రమాల వల్ల పసుపు పెరుగుతుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. అరవై వేల ఎకరాలు పదమూడు సంవత్సరాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం పదమూడు సంవత్సరాలు అరవై వేల ఎకరాలు పండించినటువంటి మాట వాస్తవమా కాదా అనేటువంటి విషయం వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మీకున్న సమాచార సేకరణ ద్వారా తెలుసుకోవాలి. ఏది మాట్లాడినా కాంగ్రెస్ను తిట్టడం, కాంగ్రెస్ నాయకత్వాన్ని ద్వేషించడం అనేటటువంటి విషయాన్ని అది తప్పు అనేటువంటి మాట చెప్తా ఉన్నా. ఇది ప్రజాస్వామ్యంలో మాకన్నా ఎక్కువ పనిచేయండి. యాభై సంవత్సరాల్లో కాంగ్రెస్ ఏం చేయలేదనేటువంటి మాట నిన్న జాతీయ స్థాయి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు నిన్న చెప్తా ఉన్నారు. మీడియా కూడా అదే రాస్తా ఉన్నది. నేను ఒక మాట సవాల్ చేయదలుచుకున్నా, ఇవాళ ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ కాంగ్రెస్ హయాంలో కట్టింది కాదా? ఈరోజు భాక్రా నంగల్ కాంగ్రెస్ హయాంలో కట్టింది కాదా? ఈరోజు నిజా నాగార్జున సాగర్ శ్రీశైలం కాంగ్రెస్ హయాంలో కట్టింది కాదా? వేల యూనిట్ల కరెంటు ఉత్పత్తి చేసేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ హయాంలో జరిగిందా కాదా? ఇవి కాంగ్రెస్ ఏం చేయలేదనేటువంటి మాట మాట్లాడేటప్పుడు ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదారిన పట్టించడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మానుకోవాలనేటువంటి విషయాన్ని గౌరవ అరవింద్ గారికి, వారి శాసనసభ్యులు నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులకు, మీరు మీ నియోజకవర్గంలో మీ క్షేత్రస్థాయిలో శాసనసభ్యుడిగా మీ బాధ్యత వహించండి. తిట్టడమే లేకుంటే టీవీల్లో మాట్లాడమే గొప్ప అనుకుంటే ప్రజలు ఇవాళ అసహించుకుంటున్నారు మీరు మాట్లాడినటువంటి మాట. నిన్న బోధనకు వెళ్ళి రాకేష్ రెడ్డికి ప్రజా జీవితంలో, రాజకీయంలో లేక భారతీయ జనతా పార్టీతో ఏ మేరకు సంబంధం ఉందనేటువంటి మాట సవాల్ చేస్తూ ఉన్నా నేను. భారతీయ జనతా పార్టీ నువ్వు సభ్యుడైందే మూడు మాసాల క్రితం టికెట్ వచ్చినప్పుడు నువ్వు వచ్చి బోధనలో రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, బోధనలో ప్రజా జీవితంలో నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి మాట రాకేష్ రెడ్డి ఖబర్దార్ అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఊరుకునేది లేదు అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. నువ్వు చెయ్యు, నువ్వు దక్కన్ షుగర్ ఫ్యాక్టరీని వారం రోజుల్లో తెరిపించు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి ఆ కమిటీ పూర్తి చేసే సమయంలోనే ప్రభుత్వం పోయింది. తెలంగాణ ఉద్యమం నడుస్తుంది. మా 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 ప్రాధాన్యత తెలంగాణ రాష్ట్రం మీద ఉండే. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినటువంటి వ్యక్తి. తెలంగాణ ఇచ్చినటువంటి వ్యక్తికి ఈ ఫ్యాక్టరీ విషయంలో ఆ రోజు ఆలోచన చేసే లేకుంటే ఈరోజు మేనిఫెస్టోలో ప పంతొమ్మిది ఇరవై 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 మూడు మేనిఫెస్టోలో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామనేటువంటి మాట ఈ జిల్లా రైతాంగానికి, కరీంనగర్ జిల్లా రైతాంగానికి, మెదక్ జిల్లా రైతాంగానికి చెప్పాం. మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే కమిటీని వేశాం. దానికి ఇండస్ట్రీస్ కమి కమిటీ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబును చైర్మన్ చేశాం. శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు అందులో సభ్యులు ఉన్నారు. వాళ్ళు వచ్చి పది రోజుల క్రితం దాన్ని విజిట్ చేశారు. వారం పది రోజుల్లో దానికో దారి కలుగుతుందనేటువంటి విశ్వాసం ఈ జిల్లా రైతాంగానికి ఉంది. అందుకొరకు డైస్ దొరికింది, మైక్ దొరికింది, ప్రజలు కనబడుతున్నారు మాట్లాడితే కాదు, మీరు చేసే కార్యక్రమాలు ప్రజలు మెచ్చుకునే విధంగా మాట్లాడాలనేటువంటి విషయాన్ని మా అందరి ద్వారా, నేను ఒక్కడిని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళం మేము అందరం ఈ విషయాలు వారి మీద మాట్లాడుతూ ఉన్నాం. అరవింద్ గారు, చివరగా మీకు అడగదలుచుకున్నా, మీరు పార్లమెంట్ సభ్యుడుగా అదృష్టవంతులుగా పార్లమెంట్ సభ్యులు నిజామాబాద్కి అయినరు. మీరు ఏమైనా మంచి కార్యక్రమాలు మన జిల్లాకు రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ కానీ ఈ జిల్లా అభివృద్ధి పట్ల మీకున్నటువంటి శ్రద్ధ చూపించండి. కేవలం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని తిట్టడం సరికాదు అనేటువంటి విషయాన్ని నేను అరవింద్ రెడ్డి అరవింద్ గారికి సూచిస్తూ ఉన్నా. అదేవిధంగా నేను అనకూడదు కానీ మా పెద్దలు ధర్మపురి శ్రీనివాస్ గారు ఇవాళ మాకు నాయకుడుగా, ఆయన ఈ రాష్ట్రానికి నాయకుడుగా, దేశంలో గుర్తించబడ్డ నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, దేశంలో గుర్తించబడ్డటువంటి వ్యక్తికి మీరేమన్నారు? బీజేపీకి ఓటేస్తే స్వర్గానికి పోతారట, కాంగ్రెస్కు ఓటేస్తే నరకానికి పోతారట. కాంగ్రెస్ జీవితం అంతా కాంగ్రెస్లో గడిపినటువంటి శ్రీనివాస్ గారికి వారికి సేవ చేయండి, భగవంతుడు తప్పకుండా మీకు స్వర్గానికి పంపిస్తారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే మాకుందో సూటిగా ఆయనను ఈ మమ్మలను కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ విమర్శించడం సరికాదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ గంగాధర్ గారు ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతాము. కోట్లాది మంది యువత దాన్ని హర్షిస్తున్నారు, సమర్థిస్తున్నారు. ఈ దేశ ప్రజాస్వామ్యం ఏ విధంగా వచ్చిందో ఒకసారి బీజేపీ నాయకులు తెలుసుకోవాలా. ఈ దేశానికి ప్రజాస్వామ్యం అప్పుడు మహాత్మా గాంధీ గారి నాయకత్వాన ఇలాంటి కార్యక్రమాలు చేసి బ్రిటిష్ వాళ్లను ఆ రోజు ఈ దేశం నుండి పారదోలినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉందనేటువంటి విషయాన్ని గ్రహించాలా. రాహుల్ గాంధీ గారు పదవి కొరకు, ప్రాధాన్యత కొరకు ఈరోజు ప్ర పాదయాత్ర చేస్తలేడు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి విషయాలను ప్రజలకు తెలియజేయడానికి, ముఖ్యంగా యువతకు తెలియజేయడానికి, ఈ అంశాలను ప్రజల్లో తీసుకుపోవడానికి పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తించాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా యువతను చైతన్యం చేసి, యువతను సన్మార్గంలో పెట్టి, యువతను వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసేటటువంటి కార్యక్రమాలు తీసుకోవాలా. యువతను రెచ్చగొట్టడం, యువతను కులాల మధ్య, మతాల మధ్య మధ్య రెచ్చగొట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల దేశ ప్రజాస్వామ్యానికి ముప్పు ఏర్పడుతుందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీకు తెలవాలా, మనం ఒక ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకోవడానికి మేస్త్రితో మాట్లాడతాం, కంకర, సిమెంటు, సలాకా ఉన్నవాడు ఒక ఇల్లు కట్టుకోవడానికే. కానీ ఆ ఫ్యాక్టరీ భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, రెండు పార్టీలు కలిసి ఆ ఆ ఫ్యాక్టరీకి లాకౌట్ చేసినాయి. లాకౌట్ నేను ఎందుకు చెప్తున్నానంటే పద్నాలుగు సంవత్సరాలు నాకు ప్రత్యక్షంగా ఆ ఫ్యాక్టరీతో నాకు సంబంధం ఉంది. ఆ ఫ్యాక్టరీలో నేను మజ్దూర్ సభకు అధ్యక్షుడిగా ఉన్నా. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల మూడు వందల డెబ్బై రెండు మంది కార్మికులు పనిచేస్తుండేరు అందులో. ఆ కార్మికులు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆ ఫ్యాక్టరీకి లాకౌట్ చేసి మీరే అనేక సార్లు మీ మీడియాలో, మీ ప్రెస్లో, మీ ప్రింట్ మీడియాలో రాశారు. దాన్ని రాసినటువంటి అంశం ఏంది? అనేక మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు అనేటువంటి విషయం రాసింది. అనేక మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయనేటువంటి విషయాన్ని రాశారు. ఒక నేను కానీ, గంగాధర్ గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ ఆ కుటుంబాలకు ఒక పది ఇరవై సార్లు మేము పరామర్శించడం జరిగింది. ఒక మజ్దూర్ సభ మాజీ అధ్యక్షుడిగా నాకున్నటువంటి పరి పరిమితమైనటువంటి పరిజ్ఞానం వల్ల ఈరోజు క్రిటిసైజ్ చేయడం కాదు. మా ప్రభుత్వం ఏర్పడి తొంభై రోజులు అవుతుంది. తొంభై రోజులు కాకనే మేము అక్కడ కమిటీ వేస్తామని చెప్పినాం. కమిటీ వచ్చి పది రోజుల్లో విజిట్ చేసింది. కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఈరోజు ఆ ఫ్యాక్టరీలో అరవింద్ గారికి సూచిస్తున్నా, ఈరోజు నాలుగు వందల కోట్ల మూడు వందల ఎనభై రెండు డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఆ ఫ్యాక్టరీ బకాయా ఉంది. ఆ ఫ్యాక్టరీకి ఇప్పుడు ఆ మూడు వందల డెబ్బై కోట్లు ఎనభై కోట్లు బ్యాంకులకు ప్రభుత్వానికి కట్టవలసినటువంటి బాధ్యత ఉంది. మరి దయచేసి కేంద్రం నుండి ఏదైనా నిధుల ద్వారా నాలుగు వందల కోట్లు ఇప్పించి త్వరలో ఒకవేళ అరవింద్ గారు దాన్ని ప్రారంభిస్తే చాలా సంతోషపడతాం. కానీ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కమిటీ ఏర్పడి కాలయాపన చేస్తుందనేటువంటి మాట కాంగ్రెస్ ఎస్ కాంగ్రెస్కు ఇవాళ ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథం ఉంది, కాంగ్రెస్కు ఆలోచన ఉంది. అందుకొరకే ఆరు గ్యారంటీలు ఇచ్చిందంట. ఇవాళ నాలుగు గ్యారంటీలు అమలు చేయడానికి ముందుకొస్తున్నాం. ఫ్యాక్టరీది నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇన్నర్ క్యాబ్ ఇన్నర్ మీటింగ్లో ఆయన డిసైడ్ చేశాడు. తప్పకుండా నిజాం షుగర్ ఫ్యాక్టరీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తాం. ఈ ప్రాంతంలో చెరుకు పండించే రైతాంగం కూడా సంతోషిస్తుంది కాబట్టి ఫ్యాక్టరీకి పూర్వ వైభవం వస్తుందనేటువంటి విషయం మీ ద్వారా తెలియజేస్తాం.
అయితే సబ్జెక్ట్ డివైడ్ అవుతుంది, కవరేజ్ కరెక్ట్ ఉండదు అట్లా.
అదే
అందుకనే దాంట్లో
ఏమన్నా ఛాయ్ వచ్చిందా?
సబ్జెక్ట్ డివైడ్ అవుతుంది. కానీ కవర్ नहीं होता వేస్ట్.
बोला ना रे, अपने बाप को सेवा कर, सीधा स्वर्ग में जाता बोला। और क्या है?
बोला बाप को सेवा करे तो स्वर्ग में जाता।
हाँ।